అమ్మ దొంగ, ఎక్కడున్నావా? ఏం చేస్తున్నావు డార్లింగ్?
చేయి తీయండి, బాగుండదు.
నా మరదల్ని నేనే కదా పట్టుకుంటుంది, వేరేవాడు కాదు కదా.
ఎవరన్నా చూస్తే బాగుండదు.
చూస్తే చూడండి, నా మరదలు నేనే కదా పట్టుకునేది.
సీను,
ఆ అమ్మగారు వస్తున్నాను.
ఎంతసేపు సీను పిలిచేది?
వచ్చానమ్మా.
ఏంటి సీను ఇంత లేటు?
ఏం కావాలో చెప్పండమ్మా.
కాలు చాలా నొప్పిగా ఉంది సీను ఇక్కడ.
నేను వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొస్తాను.
సరే త్వరగా రా. ఇంకా ఎంతసేపు సీను? త్వరగా రా సీను.
వచ్చేస్తున్నానమ్మా. తెచ్చానమ్మా, ఇదిగోండి.
నువ్వే పోయి సీను, ఇక్కడ కాలు బాగా నొప్పిగా ఉంది.
వద్దమ్మగారు, అయ్యగారు చూస్తే బాగోదు.
ఆ డోర్ అలా వేసిరా. అబ్బా
వద్దు మేడం, ఇది తప్పు మేడం. మీరు చేసేది ఏది బాగాలేదు మేడం. ఇది చాలా తప్పు మేడం. పనోడంటే పక్కలోకి వచ్చి పడుకునేవారు అనుకున్నారా? చాలా తప్పు మేడం.
చీ వదులు, మా ఆయన స్నానం చేస్తున్నాడు పో.
ఆఫీస్కి వెళ్ళొస్తానే, సరేనా?
ఏంటి ఇందాక సీరియస్ అయ్యా?
మరి సీరియస్ అవరా, మా ఆయన ఉన్నాడుగా.
ఇప్పుడు వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ రేపు వస్తావు కదా?
రేయ్ మిత్రద్రోహి, నిన్ను.